మ్యారేజ్ అంటే ఇన్ని ఐటమ్స్ ఉండాలి, ఎక్కడెక్కడో జనం అందరూ మెచ్చుకోవాలి ఎట్లా అనేది ఒక తెలియని చాలామంది రైతులు కూడా చిన్న ఫ్యామిలీస్ కూడా డబ్బులు ఉండేవాళ్ళు పర్లేదు, కానీ చాలామంది జనం ఎక్స్పెక్టేషన్, జనం ఆనందాని కోసం ఎక్స్పెక్టేషన్ ఊహ ఆనందం వాళ్ళ ఎక్స్పెక్టేషన్ గుర్తు చేసుకొని ఆ తర్వాత ఇబ్బందులు పడేది సహజంగా ఉంది.
అవును.
అసలు మ్యారేజీ అనేది అదేంటంటే అది తాత్కాలికమైంది, అసలు జీవితం అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది అనేది కొత్త కపుల్స్కి తల్లిదండ్రులు మ్యారేజ్ సెట్ అయిన తర్వాత వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అనేది మీ అనుభవం చెప్పండి సార్.
<chuckles> యాక్చువల్‌గా నేను మన సర్కిల్‌లో, ఫ్రెండ్స్‌లో, బంధువుల్లో ఎక్కడన్నా మ్యారేజ్ ఉందని తెలిస్తే, నేను ముందు 2 ఫ్యామిలీస్‌ని పిలుస్తా. పిలిచి మాట్లాడితే, ఈ మోడర్న్ జనరేషన్ ఎలా ఉన్నారంటే, ఇంకిలా నేను జీవితం అసలు నీకే సంబంధం,
నీకేం సంబంధం, అది ఎలా ఉందంటే దానికి తగ్గట్టు ఉంటాం.
అసలు నువ్వెవడో అసలు అనుకోవడానికి.
ఎక్సలెంట్ పాయింట్. అసలు మనం ఎవరు జడ్జిమెంట్ చేయడానికి?
లైఫ్ మనల్ని తీసుకు ఏదో అంటారే, ఇప్పుడు మనం బండిని గుర్రం తీసుకోవాలి కానీ గుర్రాన్ని మనం లాక్కుపోకూడదు కదా!
ఓ
జీవితం తీసుకెళ్తది అది.
జీవితం తీసుకెళ్ళాలి అంటే ఎటు టర్నింగ్ ఉంది దానికి తగ్గట్టుగా.
ఆహా! నువ్వు నువ్వు సెట్ ఎక్స్‌పెక్టేషన్ లైఫ్ ఇలా ఉండాలి. నాకు కారు ఉండాలి, బంగ్లా ఉండాలి, ప్రతిరోజు ఆనందంగా ఉండాలి, ప్రతిరోజు షాపుకి పోవాలి, ఎప్పుడు చూసినా డబ్బులు ఉండాలి, షాపింగ్‌లు చేస్తా, హోటల్లో తింటా, ఇంకిట్ట బతికి చచ్చిపోవాలనుకుంటే, అప్పుడు చిన్న ఇదొచ్చినా కష్టం అనిపిస్తుంటది.
ఓ దాన్ని ఫేస్ చేయలేకపోతున్నారు.
అంటే మనం మనం ఫిక్స్ అవ్వటం వల్ల.
ఫిక్స్ అవ్వడం వలన. సెట్ ఎక్స్‌పెక్టేషన్ వలన మీరు ముందుగానే ఊహించడం వలన
ఫిక్స్. అబ్బబ్బబ్బో!
ఓ ముందు ఒక పిక్చర్ ఊహించే డిజైన్ అయిపోతుంది,
మీరు చెన్నై వెళ్ళేటప్పటికి మీకు ఏమవుద్దో తెలీదు.
తెలీదు అసలు.
చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాం.
ఆ! ముందు మనకు 3 పూటల అన్నం దొరికితే చాలురా నాయనా అనుకోని హ్యాపీగా మంచి భోజనం చేసామని ఉంటాం. దాని తర్వాత అది కాస్త ఫుడ్‌ది అయిపోగానే ఒక ఇల్లు ఉండాలనుకుంటాం. అది అయిపోయినాక ఇంకోటి, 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 ఇంకోటి అనుకుంటాం. ఈ ప్రాసెస్‌లో పని చేసుకుంటా ఆ రోజును కూడా ఆస్వాదిస్తా. ఎప్పుడు దానికోసం అయన్నీ పోస్ట్‌పోన్ చేసుకోకుండా
ఓ ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న ఆనందాన్ని పోస్ట్ పోన్ చేసుకోకుండా ఓ
జీవితాన్ని జీవించాలి. జీవితాన్ని ఊహించకూడదు. జీవితాన్ని సినిమాలాగా చేయకూడదు. <chuckles> జీవితాన్ని ఊహించాలి కదా! సో, ఇప్పుడు ఏమవుతదంటే పెళ్ళనేది మీ పెళ్ళి ఒక ఈవెంట్ మేనేజ్‌మెంట్ వాడికి బిజినెస్ అయిపోయింది.
ఓ
ఎందుకు? మీ పెళ్ళి అనుకోగానే ముందు ఆభరణాలు, గోల్డ్ షాపులోళ్ళు, తర్వాత బట్టల షాపులోళ్ళు, తర్వాత వీడియోగ్రఫీ వాళ్ళు, ఫోటోగ్రఫీ వాళ్ళు, ట్రావెల్స్ వాళ్ళు, ఫంక్షన్ హాల్స్ వాళ్ళు, వీళ్ళ మళ్ళా హనీమూన్ ట్రిప్స్ వాళ్ళు, ఫారెన్ డెస్టినేషన్స్ వాళ్ళు, ఎయిర్ టికెట్స్ వాడు, ఇంతమందికి మీ పెళ్ళి బిజినెస్ అయిపోయింది. సో, వాడి బిజినెస్ కోసం ఏదో ఎంకి పెళ్ళి సుబ్బిసావుకి వచ్చింది అన్నట్టు.
అంటే మనం ఆనందం కాకుండా అవతలోడు
ఇల్లు వాళ్ళకి, మనకు కాదు.
<laughs> వాడు ఆనందంగా ఉండటం కోసం మనం ఇవన్నీ చేసి చివరికి అసలు ఎందుకు చేసుకుంటున్నారో తెలియకపోవడం. అందరూ చేసుకుంటున్నారు, మనం కూడా చేసుకుంటున్నాం.
ఓ ఓ
మనం ఇంకా అసలు ఇట్లా ఇంకేం ఉండాలి, ఇతను వీళ్ళిద్దరే ఉండాలి, ఇంకేం ఉండకూడదు, అసలు ఇలా ఫ్రీడమ్ అనుకుంటారు. అసలు ఫ్రీడమ్ అంటే ఏంటంటే చాలా బాధ్యతలు ఉండటం.
స్వేచ్ఛ ఉన్నోడు ఎలా ఉంటాడంటే డిసిప్లైన్గా ఉంటాడు. డిసిప్లిన్ లేదంటే వాడు విచ్చలవిడితనంగా ఉన్నాడని అర్థం, స్వేచ్ఛగా ఉన్నట్టు అని కాదు. ఈ విచ్చలవిడితనానికి స్వేచ్ఛకి తేడా తెలియని ఒక వైల్డ్ జనరేషన్ ఉంది కాబట్టి సో వాడికి ఆ స్వేచ్ఛ ఏంటో విచ్చలవిడితనం ఏంటో తెలియాలి.
ఇప్పుడు పెళ్లికి ముందు నువ్వు మీరు అన్నారు సార్, ఎట్లా ఒక వాళ్ళకి ఎలా జీవితం అంటే ఎలా తెలియాలి?
పెళ్ళి ఏం చేయాలంటే మన పిల్లలు చదివే ఖురానో భగవద్గీతో బైబిలో మనమే కావాలండి.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఓ
ఇది ఎక్కడో ఫలానా సినిమా చూడు అని ఏం చెప్పలేము.
ఓ మన మన మనదే ఒక
మన జీవితమే, వాళ్ళు చిన్నప్పటి నుంచి చూసిన ఒక ఎగ్జాంపుల్ మనం కాబట్టి మనం చెప్పే అర్హత ఉండాలి మనకి.
ఓ
ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండాలి అంటే అర్హత ఉండాలి. ఒక రెండు కుటుంబాలు, అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయి తరపున వాళ్ళు, రెండు కుటుంబాలు కూర్చొని ఒక 2 రోజులు గడపాలి వాళ్ళు.
కూర్చొని ఓ పెళ్లి కాక ముందు,
పెళ్లి కాక ముందు, పెళ్ళి అనుకునే ముందే సరేరా బాబు ఇవన్నీ మాట్లాడుకుందాము అని వీళ్ళిద్దరు, వాళ్ళ పిల్లగాడు అమ్మా నానో లేదా పిల్ల అమ్మా నానో, వీళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు వీళ్ళ జీవితం ఎలా సాగింది, ఎన్ని ఇప్పుడు లైఫ్ ఎలా ఉంటుందంటే మీరు హార్ట్ మానిటర్ చేస్తే అప్ అండ్ డౌన్ ఇలా ఉంటుంది.
ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉండే, అలా ఇలా
అలా ఉంటే బతికున్నట్టు, జీవంతం ఉన్నట్టు. ప్లెయిన్గా అయిపోయింది అనుకో డాక్టర్ ఇంక తీసుకెళ్ళండి సారీ అని చెబుతాడు.
సార్ మా చేతులు ఎత్తారు.
సంసారం అయినా అంతే, ఇలానే ఉంది అనుకోండి అది డెడ్, దాంట్లో జీవం లేదు, అనుభవం లేదు.
ఓ
ఇప్పుడు ఒకరోజు పొరపాటు జరుగుద్ది, క్షమించమని అడుగుతాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, హగ్ చేసుకుంటాం, కోపం వస్తుంది, విసుగు వస్తుంది.
వస్తుంది, మళ్ళీ పలకరించుకుంటాం, బతిలాడతాము,
ఈ ఎక్స్ప్రెషన్స్ అన్నీ, హ్యూమన్ ఎమోషన్స్ అన్నీ ఒకళ్ళకి వస్తే ఇంకొకళ్ళు బరాయించి, వాళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళు బరాయించి, అరే ఇలా అనుకోవడం పొరపాటు అయిందని మళ్ళీ సారీలు చెప్పుకొని, అలా నంబర్ ఆఫ్ రోజు అలా జరగడమే జీవితం.
సారీలు చెప్పుకొని
అది ఇద్దరు తల్లిదండ్రులు చెప్పి, ఇదిగో మేము ఇలా ప్రారంభించాం జీవితం, ఆ రోజు మా ఇంట్లో ఎంతమంది ఉండేవాళ్ళు, మా అత్తవాళ్ళు ఉండేవాళ్ళు, ముసలోళ్ళు ఉండేవాళ్ళు, మామూలు ఉండేవాళ్ళు, ఇలా ఉండేవి, ఇన్నిటి మీద రకరకాల ఇష్యూస్ వచ్చాయి,
ఇట్లా వచ్చేది, ఇట్లా ఈ రకం కూడా వచ్చేది, దీనివల్ల వచ్చేది.
వచ్చాయి. వాటిని మేము ఎలా ఫేస్ చేసాం,
అన్నిటిని తమ్ముళ్ళు ఉండేవాళ్ళు, అన్నలు ఉండేవాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు, ఇక్కడ దాకా కలిసి ఉన్నాము. అలా విడిపోవడం ఒక్క నిమిషం అదేమి గొప్ప విషయం కాదు.
గొప్ప విషయం కాదు.
వాటిని ఓర్చుకొని కలిసి ముందుకు సాగి చేయటమే గొప్ప విషయం. అందుకనే మనం రామాయణం విన్నా భారతం విన్నా ఇవన్నీ ఎందుకు, వీళ్ళు ఐదుగురు కలిసి ఉంటే ఏమైంది, వాళ్ళు 100 మంది ఉండి ఐదుగురిని కలుపుకోలేకపోతే ఏమైంది అనేది భారతం.
మహాభారతం
రామాయణం ఉంది, అన్నల తమ్ముల మధ్య సంబంధాలు, భార్యాభర్త మధ్య సంబంధాలు, తండ్రి కొడుకుల మధ్య సంబంధాలు, ఈ అనుబంధ బాంధవ్యాలని ఒక తరానికి అందించడం కోసమే అవన్నీ అంత చక్కగా ఇది చేశారు, చెప్పారు.
మనకి చెప్పారు పెద్దలు మహానుభావులు.
అందుకని ఈ రెండు కుటుంబాలు కూర్చొని మాట్లాడుకుంటే వాళ్ళకి పిల్లలకి అర్థమవుతుంది. ఎందుకంటే ఎదురుగుంది ఒక కథ కాదు, ఒక సినిమా కాదు, ఒక రియల్.
రియల్ ట్రూత్ ట్రూత్ బాబా
ప్లస్ వాళ్ళు చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళకి ఊహ వచ్చే నాటికే వాళ్ళకి కొంత ప్రయాణం చేసి ఉంటారు, చిన్నప్పటి విషయాలు వీళ్ళకి గుర్తుండవు.
చేసి ఉంటారు వాళ్ళ అనుభవాలు కొన్ని.
ఇప్పుడు వీళ్ళకి
అంటే తల్లిదండ్రులు పిల్లలకి అబద్ధాలు ఏం చెప్పాలని అనుకోవడానికి లేదు, వాళ్ళకి అవసరం లేదుగా, నిజమే చెప్తారు వాళ్ళు.
లేదు కదా, నిజమే చెప్పాలి. చెప్పి ఇప్పుడు వీడికి ఇప్పుడు పిల్లాడున్నాడు, వాడికి ఎప్పుడు చక్కగా అందంగా ఉండి వాడు ఫస్ట్ బర్త్డేలు ఇట్టాడు పిచ్చి చేదస్తాలనే చేస్తున్నారు. వాడికే తెలియకుండా వాడు బర్త్డే చేయటం ఏంది అసలు?
అసలు ఏంటి
ఆ భర్త తల్లిదండ్రులుగా
ఇప్పుడు వాడికి నిజంగా వాడికి ఏం చెప్పాలి ఇప్పుడు పెళ్ళప్పుడు? అరే నాయన నీకు పలానా 4 ఏళ్ళప్పుడు విరోచనాలు అయ్యాయి, నీకు నాపీలు ఇప్పటిలాగా ప్యాడ్లు గిడ్లు నాపీలు వేసేవాళ్ళం కాదురా బాబు, అలా వేసేది ఎవరు అనుబంధాలకు విలువ లేని వాళ్ళు వేస్తారు.
కాదు,
మేము ఎన్నిసార్లు లేచేవాళ్ళం, ముడిగడిగేవాళ్ళం, రేత్రి నిద్ర ఉండేది కాదు, దగ్గు వస్తే జ్వరం వస్తే ఊడ్చుకొని తిరిగేవాళ్ళం, హాస్పిటల్కి పరిగెత్తేవాళ్ళం.
నిద్ర ఉండేది కాదు, నేను బుద్ధిగించేవాళ్ళు.
ఇట్లా ఇప్పుడు ఏమంటే ఫోన్లో చూసుకోవటాలు ఇవన్నీ లేవురా. ఇంత ప్రయాణం చేసి నీకు పలానప్పుడు పలానా ఇబ్బంది వచ్చింది ఇలాగ
ఇంత ప్రయాణం చేస్తే వస్తే నువ్వు పుట్టావు,
ఇప్పుడు దాకా ఈ కండిషన్కి రీచ్ అవ్వడానికి ఇంత ట్రావెల్ అయింది.
ట్రావెల్ చేసావు బాబా.
సో అని అమ్మాయి అబ్బాయి చేతి ఇది వింటున్నది అనుకోండి, అమ్మాయి కూడా వింటుంది, ఓహో మా అత్త మామ మా ఆయన కోసం ఇంత ప్రయాణం చేశారు, నేను కూడా అరే అమ్మ ఇదేదో రెడీమేడ్గా వచ్చి వీడిని తీసుకొని పోయి ఇంకా బ్రహ్మాండంగా ఈ డబ్బులు ఖర్చు పెడదామని ఏదో ఒక ఏటీఎం సెంటర్ లాగా ఆలోచించకుండా వీడిని ఒక మనిషిలాగా చూద్దామని ఆలోచన ఆ అమ్మాయికి వస్తుంది.
ఓ
వీడికి కూడా ఆ అమ్మాయిని పెంచేటప్పుడు ఎంత అల్లారు ముద్దుగా పెంచారు, ఎంత చక్కగా చూశారు, ఏమేమి చూశారు, ఆ అమ్మాయి ఎంత దూరం ఇదైంది. అలానే వాళ్ళ దానిలో నుంచి వాళ్ళు పశ్చాత్తాపడతారు, అరే అనవసరంగా ఒక టైంలో నేను నా భార్యని తిట్టాను, తిట్టినందుకు తర్వాత బాధ వేసిందని చెప్పాడు అనుకోండి, ఓకే అట్లా యాక్సెప్ట్ చేయటం.
ఎస్, బాధ వేసింది, మళ్ళీ సారీ చెప్పాను. అంటే ఫ్యామిలీ అంటే ఇలా ఉంటుందా?
ఉంటుందా? తిట్టినప్పుడు సారి చెప్పుకోవాలా ఏంటని.
ఎగ్జాక్ట్లీ ఆ ఫ్లెక్సిబిలిటీ. ఇంకా ఒక మాట అనుకుంటే అసలు ఫోన్ నెంబర్ పాస్వర్డ్ చెప్పమంటే విడాకులు ఇచ్చుకుంటుండ్రి. ఫోన్లో ఎవడెవడో ఎవరు ఫోన్ ఎవరికి దగ్గర సీక్రెట్గా వదిలిపెట్టే పని లేకపోయా, అసలు బ్యాంక్ అకౌంట్లో ఒకరికొకరు చెప్పుకునే చెప్పుకునే పరిస్థితి లేకపోయా. ఇలాంటి తరుణంలో ఏంటంటే ఈ ప్రయాణం అంతా ఏంటంటే ఓహో భార్యాభర్తల ప్రయాణం ఇంత గొప్పదా, ఈ జీవితం అంటే ఇంత గొప్పదా, నేను కూడా బాధ్యతగా ఉండి నా దాకా వచ్చిన ఈ సంస్కృతి, ఈ కుటుంబ విలువలు, ఈ కుటుంబ సాంప్రదాయాలు నేను కూడా ముందుకు పోవడానికి ట్రై చేస్తానని వాళ్ళిద్దరు కాసేపు అనుకుంటారు. అసలు అదేం లేకుండా మీరు హనీమూన్ ఆడిపోతున్నారు, వెడ్డింగ్ అంతా, మెనూలో ఎన్ని స్వీట్లు ఉన్నాయి, మనకు వచ్చే విఐపీలు ఎంతమంది, సినిమా వాళ్ళు ఎంతమందిని పిలుస్తాం, రాజకీయ నాయకులు ఎంతమందిని పిలుస్తాం, కొన్ని వేల మందికి ఎట్ట పెడతాం, ఆహా భలే చేశారు అనుకోవాలి.
ఎన్ని సీట్లు ఉండే? ఎస్,
ఎందుకు అవన్నీ? ముందు మీరిద్దరు బాగుంటే కదా.
అసలు
అసలు మెయిన్ దాన్ని ఫోకస్ అవుట్ ఫోకస్ చేస్తున్నారు.
అసలు
అంటే నెక్స్ట్
ఆ సినిమా అవుట్ ఫోకస్ చేస్తారు.
పెళ్ళి పాపు ఒక రెండు జీవితాలు కలిసి ముందుకు చేసే దానిలో అది చెప్పకుండా అనవసరం అవన్నీ చేసే ప్రతి
వాళ్ళు ఎంత అని చేస్తే ఏందో, ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఇప్పుడు పక్కన ఆ సినిమా ఆర్టిస్టులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వచ్చారనుకో, వాళ్ళు మన పక్కన ఉంటారు కదా.
అంతే కదా. ఇప్పుడు ఆ ముహూర్తానికి మీరు తాళి కూడా కట్టలేరు వాళ్ళు వస్తే. ఎందుకు హాయిగా ఇది కుటుంబాల పరంగా సరదాగా అందరూ సంతోషంగా చేసుకుంటా ఈ అనుభవాలు చెప్పుకొని, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే, వీళ్ళకన్నా ఇంకా పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఉంటే, ఇప్పుడు మీ మదర్ వయసు వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ జీవితం బిగిన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళ ప్రయాణం చెప్తే ఇప్పుడు పిల్లలకి అసలు నోరు తెరుచుకొని
ఇంకా పెద్ద ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే
అసలు అంటే అంత పని సినిమా ఆగకూడదు.
అసలు అంటే ఇప్పుడు ఎక్కడో పొలాలు తీసుకొచ్చుకోవటం, పొలాలు నరుక్కోవటం, కట్టెల పొయ్యి మీద పెట్టడం, గొట్టంతో ఊదుకోవడం, ఎవడన్నా వస్తే లేదనుకోండి వండి పెట్టడం, పేడకళ్ళు తీసుకోవటం, పొలం పని చేసుకోవటం, ఇంట్లో పని
ఊదుకోవటం, వండి పెట్టడం,
హోటల్ కూడా హోటల్ చేయటం,
చేసుకోవటం, మొగుడు దగ్గర పని చేసుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, ముసలోళ్ళని చూసుకోవటం.
ఐదు ఆరు పిల్లలకి అంటాం.
అంటే ఒక మనిషి ఇంత చేయగలదా, ఇంత కెపాసిటీ ఉందా అని వాళ్ళ ఒక లైవ్ ఎగ్జాంపుల్. మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళే మనం చూపించి పరిచయం చేసి వాళ్ళ జీవిత ప్రయాణాన్ని చెప్పలేకపోతే అసలు అది మనం న్యాయం చేసినట్టు కదా. అందుకని మన పిల్లలు ఎవరైనా మన ఇళ్లలో పెళ్ళిళ్ళైతే కుటుంబాలు కూర్చొని ఈ ప్రయాణం అంతా చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళు ఓహో మనం కూడా దీన్ని కంటిన్యూ చేయాలి, ఇది బాగుంది కదా, ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఉండే కన్నా ఇలా సర్దుకుంటా దీన్ని చేసుకుంటే ఇది కదా జీవిత రసం, నిజమైన రసం అనేది అర్థం అవుతుంది.
ఒక రెస్పాన్సిబిలిటీగా సర్దుబాటు తగ్గింపబడి. గుడ్, thank you.
అది చేయాలి,
చూస్తున్నా నా ప్రేక్షక దేవుళ్ళు అందరిదే, మ్యారేజీలు అంటే ఇంత ఉందన్నమాట. ఏదో చేసేసుకోవటం పోవటం అని కాదు, జీవితం అనేది.
చేయాల్సిన పద్ధతి అది.
ఎస్, ఇంత మ్యారేజ్ అనేది ఇంత జీవితం. నిజంగా నువ్వు జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఇంత పెద్దల దగ్గర రిజల్ట్ తీసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది తప్ప, నా మ్యారేజ్ ఎవరు వచ్చారు ఎవరు రాలేదని దీని మీద ఫోకస్ చేయకుండా, ఇది ఈవెంట్ కాదు, అయిన తర్వాత ఎలా రన్ చేయాలనేది టెక్నిక్ గొప్పగా Srinivasarao గారు చెప్పారు.
ఈవెంట్ కాదు అది.
Very good, thanks sir, thank you.
ఒక్కరోజు వేసే సెట్టింగ్ కోసం చాలా ఖర్చు పెట్టి మరుసటి రోజు ఆ సెట్టింగ్ మొత్తం పోయిద్ది.
మీరు తీసేస్తారు.
ఇప్పుడు దాంతో అసలు ముందు ఈ రెండు కుటుంబాలు కూర్చొని ఎక్కడన్నా ప్రశాంతంగా ఒక చోటకెళ్ళి మీ తోటలోనో పొలంలోనో కూర్చొని మాట్లాడుకున్నారనుకోండి, భోంచేస్తా, మనమే తయారు చేసుకుంటా, మనమే మాట్లాడుకుంటా, వాళ్ళకి మన పద్ధతి సిస్టమ్ అలవాటు అవుద్ది. వెరీ అన్ఫార్చునేట్గా ఏమైందంటే అసలు వాళ్ళేందో వాళ్ళులాగా లేకుండా ఉంటున్నారు.
ఎస్,
ఇప్పుడు మీరు ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు, వాడు కోటీశ్వర్లాగా ఎలా కనపడాలో అవన్నీ సెట్ చేస్తున్నాడు, ఈడు అలా సెట్ చేసుకుంటున్నారు, అందరూ అలా సినిమాటిక్గా డ్రామాటికల్గా ఉంటున్నారు.
అందరూ కూడా డామా అయిపోతుంది.
ఎస్,
వాళ్ళు వాళ్ళులాగా ఉంటే అప్పుడు మనం ఎలా ఎవరితో ఎలా ఉండాలో అర్థం అవుద్ది. అందరూ ఒకే రకంగా ఉంటే ఏమర్థం అవుతుంది మనకి?
అంటే రియలిస్టిక్గా, ఎందుకంటే తెలియని దాన్ని తెలిసినట్టు చూపించుకోవడం అనేది పాపం మన ప్రేక్షకులు దేవుళ్ళు.
రియలిస్టిక్గా. ఇప్పుడు మీరున్నారు, మీరు మీ జీవితం ఎక్కడ బిగిన్ అయింది, ఎంత ఇదైంది అనేది చాలా హాయిగా చెప్తారు. అలా చెప్పటము అనేది చాలా గర్వకారణం అది. అంతేగాని అసలు మేము పుట్టడంతోనే కోటీశ్వర్లు, మేము అసలు నాకు రజనీకాంతాలో నువ్వు రావాలి బ్రదర్ అన్నాడు.
లేకపోతే పని లేదన్నారు.
ఇప్పుడు కృతజ్ఞత లైఫ్లో గ్రాటిట్యూడ్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరి గురించి, చిరంజీవి గారి గురించి చెప్తున్నా, ఎవరి గురించి చెప్తున్నా, అన్నయ్య మాకు ఇట్లా, వాళ్ళు అట్లా, వీళ్ళు ఇట్లా, ఎప్పుడు మీ మీ వెంట నెగిటివ్ ఇది వినలా. వాళ్ళు మాకు ఇలా ఉపయోగపడ్డారు, సహాయం చేశారు, మంచి మాట చెప్పారు, అవకాశాలు ఇచ్చారు, ఇలాగ. అలానే మనం ఏదన్నా చెప్పేటప్పుడు పిల్లలకు కూడా అంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇప్పుడు మహాత్మా గాంధీజీ పెట్టుకున్నారు మీరు,
ఓ మధ్యలో పెట్టాము ఇక్కడ.
ఆయన రాసిన పుస్తకానికి పేరు my experiments with truth.
Oh,
నిజంతో My
ఏం డైలాగ్ అంటే ఈరోజు అద్భుతం dialogue sir.
experiment truth.
with truth అంటే నిజంతో నా ప్రయోగాలని.
అబ్బా ఇదిరే ఒక పాయింట్ పెట్టి చాలు.
అబ్బాబ్బాబ్బాబ్బా,
నిజంతో నా ప్రయోగాలని. సో దాన్ని
అంతే, ఎక్కడ మాటలో, సూపులో, నడకలో అది అధర్మం లేకుండా నిజాంతో ఫాలో అవ్వాలి.
ఆయన రాసి దానిలో ఒక ముందు మాటలో రాశాడు, నా జీవితమే నా సందేశం అని. అసలు ఆ మాట చెప్పాలంటే ఎంత గట్స్ ఉండాలి. ఇంకా ఆయన ఇచ్చే సందేశం ఆయన జీవితం.
జీవితం.
పుట్టాడు, చదువుకున్నాడు, ఒక సాధారణమైన వ్యక్తిలాగా ఉన్నాడు, వైశాస్లో పుట్టాడు ఆయన. మాంసం తింటే ఎట్లుంటుంది అనుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ ఎవడో తినరా ఏం కాదని చెప్పాడు. ఓ రోజు ఒక ముక్క తిన్నాడు. అరే అమ్మ ఇదేదో మంచిది వాళ్ళ అమ్మకి చెప్పాడు. వాళ్ళ అమ్మతో పాటు వెళ్ళి సత్యహరిశ్చంద్రుడు ఈ కథలన్నీ వినేవాడు అనమాట. శ్రావణ కుమారుడు ఈ కథలన్నీ వినేవాడు, పురాణాలు. అరే అమ్మ సత్యం ఎంత గొప్పదా అనుకున్నాడు, అంత గొప్పదా అనుకున్నాడు.
ఇంత గొప్పదా, ఎంత నిజాయితీగా ఉంటుందా,
దాన్ని పట్టుకున్నాడు. ఆఫ్రికా వెళ్ళి అక్కడ నుంచి అక్కడ టాల్స్టాయ్ ఫామ్లో అంటూ this last అని జాన్ రస్కిన్ అని ఆయన రాసిన ఒక పుస్తకం చదివాడు. అప్పుడు అసలు వ్యవస్థ ఎలా ఉంటుంది, సమాజం ఎలా ఉంటుంది, సమాజాన్ని ఎలా మార్చాలి అని అనుకున్నాడు.
ఎలా ఉంటుంది, ప్రపంచం ఏంటి అని
ఇండియా వచ్చాడు. అసలు ఆయన చెప్పని విషయాలు లేవు, చేయని ప్రయోగాలు లేవు. శనగిత్తనాలు ఆవు పాలు తాగేవాడు ఆయన. ఈ దేశంలో సగటు మనిషి ఎలా ఉన్నారో అలా ఉండాలని ఒక చిన్న
కాస్ట్యూమ్ మార్చేసాడు.
కాస్ట్యూమ్ మార్చేశాడు.
కాస్ట్యూమ్ మార్చేసుకున్నాడు, కోట్ వేసుకునే మనిషి మార్చేసుకున్నాడు.
ఓ అంటే కామన్ మేలా నేను ఉండాలి, నాకు ఆ ప్రత్యేకత ఉండకూడదని.
కామన్ మ్యాన్ లాగా ట్రైన్లో సెకండ్ క్లాస్లో మన ఆర్డినరీలోనే ప్రయాణం చేసేవాడు. ముందు అసలు నేనేదో చెప్పి నేనేదో చేస్తాను బదులు అసలు ముందు చూడాలని దేశం మొత్తం తిరిగి చూశాడు. అసలు నా దేశంలో ప్రజలు ఎలా ఉన్నారు, వ్యవసాయం ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, కుల వివక్ష ఎలా ఉంది, ఇవన్నీ చూసి ఆయన ఆశ్రమాలు పెట్టి ఒక్కొక్క ఆశ్రమం నుంచి ఉత్తరాలు రాసుకుంటాం మళ్ళీ వాళ్ళందరికీ ఆ రోజుల్లో. ఇంకా సత్యాగ్రహం అంటే ధర్మంతో కూడినటువంటి ఒక ఆగ్రహం ఎలా ఉంటుందో దాన్ని చూపిద్దామని. ఆయన ఎంత గొప్ప కోటు ఉంటుందంటే బ్రిటిష్ వాళ్ళ మీద నాకు కోపం లేదు, వాళ్ళ విధానాల మీద కోపం ఉందని చెప్పాడు.
ఓ
మంచి పాయింట్ అది.
అది అసలు చాలా మంది బ్రిటిష్ నా కొడుకుని చంపేద్దాం, ఒక మనిషే కదా వాడు కూడా, వాడు చేసే పని మంచిది కాదు కానీ ఒక మనిషిని చంపే హక్కు లేదు కదా.
మనకు రైట్స్ లేదు.
మనిషి అనేది కామనే
సో అలాంటి ఎంతో గొప్ప విషయాలు చేసి ఆయన జీవితంతో ఆయనే ప్రయోగాలు చేసుకొని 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 ఆయన ఆయన కాల్చుకొని బంగారాన్ని కనుక పుటం పెడితే బ్రహ్మాండంగా స్వచ్ఛత వచ్చినట్టుగా ఆయన ఆయన అంత చేసుకొని అంత గొప్ప వ్యక్తి అయ్యాడు.
అట్లే మన జీవితం అనేది ఒక ఒక అంటే దాన్ని మన ప్రతి ప్రతి ప్రయోగశాలే.
ప్రయోగశాల.
అంతే
ఎక్స్పెరిమెంట్లు మనం చేయటం, లాభం నష్టాలు అన్నింటినీ మనం ఒక
మనకి తెలుస్తుంటుందండి. ఇప్పుడు ఏదో ఒక చిన్న అవసరం కోసం ఒక అబద్ధం ఆడామనుకోండి, స్వచ్ఛమైన మనిషి ఆలోచిస్తే నిద్రపట్టదు. అది ఎందుకు ఆడాలి, అవసరం ఏముంది,
దేని
అవసరం ఏంటి?
ఎందుకని.
గురించి ఆడాను
ఇవాళ చిన్న విషయానికి కూడా, అంటే నేను పక్కనున్నాను దగ్గరలో ఉన్నాననే చెప్పే విషయం కూడా, లేదా 10 నిమిషాల్లో వస్తాననే విషయం, అక్కడ చిన్న విషయాలు కూడా.
కూడా అబద్ధంతో స్టార్ట్ అవుతుంది.
అందుకనే చిన్నదేనని చెప్పేసి
అబ్బా
ఏం పాయింట్
దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అదే పెరిగి పెరిగి
అది అయ్యే మనకు
పెద్ద అవుతుంది.
అలవాటు అయిపోద్ది. అందుకని దాన్ని చిన్నపిల్లల అప్పుడు కూడా చాలా క్లియర్గా పిల్లల్ని పెంచేటప్పుడు కూడా బూచోడు వస్తున్నాడని, ఈ తినమని,
తీరముని
అక్కడ చందమామలో ఆ పేదల పెద్ద ఉందని ఇట్లా.
దేవుడని, ఇదని. సో, ప్రతి చిన్న విషయం వాళ్ళకి ప్రాక్టికల్‌గానే చెప్పాలి.
అబ్బా!
ఓ
వాడు అన్నం తినలేదనుకోండి, పెట్టకాకండి. ఆకలైతే వాడే తింటాడు. వాడిని ఎట్టోసారి అది డస్ట్‌బిన్ లాగా లోపలేద్దామని అనుకుంటే <laughs> హ్మ్.
వాడు అక్కడ అబద్ధాలు చెప్తే అబద్ధం మాట వస్తుంది మైండ్లోకి, ఆహారం ఆహారం వెళ్తుంది.
హ్మ్. అది కాక పెట్టేటప్పుడు వాడికేదో మళ్ళా ఒక టీవీదో, ఫోనో ఇస్తున్నారు. వాడేంటి అది చూసే ధ్యాసలో తింటున్నాడు. అసలు ఈడికి తినే ధ్యాస లేదు కదా! వాడు అటు చూసినప్పుడు దబక్కన నోట్లో ఏస్తున్నారు ఈడు. అది అరగదు, లోపలికి పోదు.
వాడు ఇక్కడ ఉన్నాడు.
<laughs>
ఏమైతే ఉంది
సరే, అంటే అంటే సూక్ష్మం వెళ్తే చిన్న చిన్న కూడా ఇంత సింపుల్గా మనకు తెలుసు.
జీవితాన్ని చాలా అండి. చాలా. ఇప్పుడు జీవితాన్ని సహజంగా బతకడం చాలా ఈజీ.
ఓ దీన్ని కాంప్లికేటెడ్ చేసుకుంటున్నాం మనం తెలియకుండానే.
ఆ! ఇప్పుడు దీన్ని అనవసరం చిన్న విషయాలకి, సింపుల్ విషయాలకి విపరీతంగా డ్రామా, దాని వెనక స్క్రిప్టు, డైలాగులు, <laughs> మేనేజ్‌మెంటు ఇన్ని అయిపోయేసరికి ఇంతమందితో మేనేజ్ చేయాల్సొచ్చేసరికి అలిసిపోతారు మనుషులు.
మేనేజ్మెంటు ఓ
అందుకని రెస్ట్‌లెస్‌గా చాలా ఇదిగా డిస్టర్బెన్స్‌గా ప్రశాంతత కావాలని కోరుకుంటాడు. ప్రశాంతత ఉన్నోడు వాడెక్కడున్నా ప్రశాంతత ఉంటది. ప్రశాంతత కోసం ఎక్కడికో పోవాల్సిన అవసరంలా.
వాళ్ళ అవసరం లేదు,
ఈడు ప్రశాంతంగా ఉంటే చాలు.
అదే ప్రశాంతం మారిపోద్ది.
అంతే కదా! మనం ఉంటే ప్రతిదీ బ్రహ్మాండంగా అనిపిస్తుంది మన చుట్టూరు. మీరు చూడండి, మీకు ఇష్టమైన డ్రెస్ వేసుకొని చక్కగా తలస్నానం చేసి, లేదంటే ఆ రోజంతా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంటుంది మీకు. మీకు అద్దంలో చూసుకుంటే మీరు మీరే భలే అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉండాలనిపిస్తుంది.
మీరు ఎప్పుడైతే అలా అనుకున్నారో కనపడే ప్రతివాడిని చాలా హుషారుగా పలకరిస్తారు, చాలా ఉత్సాహంగా పలకరిస్తారు.
ఫ్రెష్గా ఉండాలంటారు.
దాంతో వాడికి కూడా మీతో ఇంటరాక్ట్ అవుతాడు. మనం బాగాలేకపోతే ఏది బాగుండదు కదా!
ఓ ఇది చాలా ఇంపార్టెంట్.
మనం బాగుండటం అనేది important.
Good, thank you. ఈరోజు మా ఇక్కడికి వచ్చినందుకు వెరీ వెరీ మంచి మాటలు మాట్లాడుకున్నాం.
<laughs>
గుడ్, మంచి విందు భోజనం చేసాం. Thank you గురుగారు, thanks thanks.
Thank you. మీకు మంచి భోజనం అంటే it is inspiration అండి.
<laughs>
మీరు మేము ఇలాంటి వాళ్ళు చూడటం ద్వారా మనుషులు, విలువలు, ప్రయాణం, జీవితం, ఇది ఇంకా ఇది ఇలాంటిది డిస్కషన్ అవ్వాలి, తెలియాలి కూడా. అంటే ఎక్కడో ఎవరినో ఇన్స్పైర్ చేస్తుంది.
Yes ఎస్,
అలా మనం కూడా బతకొచ్చు కదా అని ఒక 10 మందికి అనిపించినా మన జన్మకు ఒక సార్థకత ఉన్నట్టు.
సాధ్యంగా అనిపించింది.
You are achieved that.
Yes, ఇట్లాగా ఎంతోమంది మేము నాగేశ్వరరావు గారిని అంతగా చూసుకొని ఎంత
<laughs> అవును. ఎన్ని అద్భుతమైన అనుభూతులు ఇవన్నీ.
అనుభూతులు,
జీవితంలో చివరికి మిగిలేది ఇలాంటివే. మీ ప్రయాణం మొత్తం మీద కొంతమంది మనుషులు, వాళ్ళ మాటలు, వాళ్ళ సంభాషణలు, వాళ్ళు
వాళ్ళ మాటలు అనుభవాలు. మాకు ఆ అన్నయ్యతోటి ఎక్కువగా మంచి సంబంధం అనమాట. అంటే ఫస్ట్ మేము సినిమా ఇండస్ట్రీకి వెళ్ళ ముందు కానీ అన్నయ్య అనుబంధంగా అన్నయ్యతోటి ఎక్కువగా మాకు ఉంటాం అనమాట.
వండర్ఫుల్.
రాజమౌళి
రాజమౌళి మగధీర షూటింగ్ అప్పుడు సేమ్ అదే
సేమ్ ఏజ్ లాగా ఉంది మనకి.
<laughs> Very good.
క్యాల్ పెట్టిన వాళ్ళు. ఇది కలేజా మహేష్ బాబు గారిది, రామ్ చరణ్ గారిది అన్నయ్య ఇద్దరు కలిసి ఒక ఫైట్ చేసాం బ్రూస్ లేని సినిమాలో.
అవునవును.
వెంకటేష్ బాబు అందరితోటి జ్ఞాపకార్థంగా మా బండలు లేపిన స్టిల్స్, మా అవార్డ్స్ ఇవన్నీ గుర్తుగా పెట్టామండి. మా కెమెరా ఇవన్నీ ఏ నాన్న 100 రోజులు స్టిల్స్ అని మనకి ఇస్తారనమాట. ఫంక్షన్ చేసుకొని సీల్డ్ అయ్యి ఇస్తారనమాట.
అవును. షీల్డ్.
సరే గుర్తుగా పెట్టుకున్నాం అనమాట.
లేదు. చాలా చాలా ఇంపార్టెంట్ అది. ఇవన్నీ గొప్ప అనుభూతులు కదా! <chuckles>
ఇది మేము యాక్ట్ చేసిన సినిమాలు. మేము జిమ్ పెట్టి 6 ప్యాక్ మేము ఎందుకు చేయకూడదని 6 ప్యాక్ చేసామన్నమాట.
హ్మ్.
అదే 40-50 ఏజీలో చేసామన్నమాట. 10 years ముందు చేసామన్నమాట.
ఓహ్! ఇది చాలా బాగుంది. Old Rajinikanth bell bottom pants, కోడి కోడి కూడా పట్టుకున్నారు కదా!
old bell water ఆ గోడ కొట్టుకొని ఆ ఊర్లో ఉన్నప్పుడు స్టిల్స్ అయ్యి సెట్ చేసుకున్నాం.
ఆ!
ఎన్ని పాత జ్ఞాపకాలు అన్నింటినీ గుర్తుగా అద్భుతుడు.
వండర్‌ఫుల్. <chuckles>
ఇది అన్నయ్య తోటి మాకు విక్రమార్కుడు సినిమాలో రాజమౌళి గారు అన్నయ్య మాకు సిల్లు కట్టి గిఫ్ట్గా ఇచ్చాడు.
ఆ! రాజమౌళి గారు.
అది
<laughs> ఆ!
సినిమాలో అందరినీ సారా సారా అని పిలుస్తాం, అన్నయ్య చిరంజీవి గారిని బట్టి అన్నయ్యని పిలుస్తాం. అంటే ఫస్ట్ నుంచి ఒక అనుబంధంగా
అంతే కదా! ఆత్మీయత.
విలేజ్
విలేజ్ నుంచి అన్నయ్య అంటే నువ్వు తెలియని అనుబంధం ఆయన దగ్గర ఉంటుందన్నమాట.
సో, ఆయన ప్రయాణం కూడా స్వయం కృషేగా.
స్వయం కృషి.
ఎస్ వేసి ఇంతమందికి ఒక ఆదర్శంగా ఒక అద్భుతమైన ఎంతోమంది ఇండస్ట్రీలో స్టడీ అవ్వటానికి కావచ్చు.
ఆ! అవును. ఇప్పుడు ఒక్క ఎక్స్‌ట్రాగా కూడా మాట్లాడడాయన.
ఎస్ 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 అద్భుతంగా చేసుకున్నారు.
బ్యాలెన్స్‌డ్ కోల్పోడు.
Okay.